హాయ్, హలో, నమస్తే. Welcome back to Anivijjulifestyle. ఈరోజు మనం చేయబోతున్న రెసిపీ గోంగూర పులిహోర. లంచ్ బాక్స్లలోకి పర్ఫెక్ట్ రెసిపీ అని చెప్పాలి. ముందుగా రైస్ని కుక్ చేసుకొని ఇలా వెడల్పాటి గిన్నెలో వేసుకొని చల్లార్చుకోవాలి. రైస్ని పొడి పొడిగా వండుకోవడం వల్ల మనం పులిహోర అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా ఒక కడాయిలోకి ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఒక గబ్బెడు ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత కొంచెం చల్లారాక కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. కోర్స్గా బ్లెండ్ చేసుకున్న దీన్ని పక్కకు ఉంచుకోవాలి. సేమ్ అదే ప్యాన్లోకి వాష్ చేసి పెట్టుకున్న ఒక కట్ట గోంగూరాకుని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఆయిల్లో వేసేసుకొని నీట్గా మగ్గించుకోవాలి. ఇందులోనే సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేస్తే ఆ మాయిశ్చర్కి బాగా సాఫ్ట్గా మెత్తగా కుక్ అయిపోతుంది. ఇలా కుక్ చేసుకున్న గోంగూరని ముందుగా మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి కారం ఉంది కదా, సో అందులోకి యాడ్ చేసుకొని కొంచెం చల్లారాక మొత్తం ఈవెన్గా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దీన్ని పక్కకు ఉంచుకోవాలి. ముందుగా ఒక వెడల్పాటి ప్యాన్ తీసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇందులోకి ఒక two tablespoons oil add చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇందులోనే ఒక హాఫ్ కప్ గ్రౌండ్ నట్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. గ్రౌండ్ నట్స్ ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యాక ఇందులోనే ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ పచ్చెనగపప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మళ్ళీ ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఇందులో ఒక రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా స్లైస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఫ్లేవర్ కోసం ఒక ఎండుమిర్చిని కూడా తుంపుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. మొత్తం ఒకసారి మళ్ళీ ఫ్రై చేశాక ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకును కూడా కొంచెం అలా టాస్ చేసి ఇందులో ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకొని బాగా టాస్ చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి రెడీ చేసి పెట్టుకున్నాం కదా గోంగూర, సో ఆ గోంగూర మిశ్రమాన్ని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి.
కలుపుకున్న దీన్ని మనం సపరేట్ చేసుకొని కొంచెం స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడన్నా మనకి గోంగూర రైస్ తినాలనిపించినప్పుడు
ఈజీగా అప్పటికప్పుడు కలుపుకొని తినేసేయచ్చు. టేస్ట్ విషయంలో మాత్రం ఏ తేడా రాదు, చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యాక ముందుగా వండుకొని రెడీ చేసి పెట్టుకున్నాం కదా వైట్ రైస్, ఆ వైట్ రైస్ని కూడా ఇందులో వేసుకొని ఆ గోంగూర మిశ్రమం మొత్తం రైస్కి పట్టేలాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ కనుక కలిపితే రైస్ విరిగిపోకుండా నీట్గా పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. Thank you for watching my video. And ఎంత ఓపికగా లాంగ్ వరకే చూసిన వాళ్ళందరికీ కూడా thank you very much. Video నచ్చితే do like, share and subscribe. Thank you.